భవిష్యత్లో పెరోల్ కోసం ఎవరికీ సిఫార్సులు లేఖలు పంప్ ఇవ్వబోనని నెల్లూరు రూరల్ MLA కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రకటించారు. రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్పై దుమారం రేగటంతో ఆయన వివరణ ఇచ్చారు. శ్రీకాంత్ కు పెరోల్ ఇచ్చింది తన సిఫార్సు లేఖపై కాదని, తానిచ్చిన లేఖను అధికారులు తిరస్కరించారని వివరించారు. జగన్ హయాంలో శ్రీకాంత్ పెరోల్కు వైసీపీ ఎమ్మెల్యేలు ఇచ్చిన సిఫార్సు లేఖలను కోటంరెడ్డి బయటపెట్టారు.
అవిలే శ్రీకాంత్ పెరోల్ కావాలని వారి తండ్రి సోదరుడు నా వద్దకు వస్తే, ఈ కుటుంబం గతంలో నెల్లూరు రూరల్లో ఉండింది, ఇప్పుడు గూడూరులో ఉంది. అందుకని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు నేను సిఫారసు లేఖ ఇవ్వటం జరిగింది. భారతదేశంలో వేల మంది ఎమ్మెల్యేలు కొన్ని వేల మందికి పెరోల్ లేఖలు ఇచ్చి ఉంటారు. కొన్నిసార్లు పనులు జరుగుతాయి, కొన్నిసార్లు పనులు జరగవు. అవిలే శ్రీకాంత్కి నియమాల ప్రకారం పెరోల్ ఇవ్వలేము, కాబట్టి మీరు ఇచ్చిన లేఖని తిరస్కరిస్తున్నారని చెప్పని ఈ సంవత్సరం జూలై పదహారో తారీఖున అధికారులు రాతపూర్వకంగా ఇచ్చిన సమాధానం. లేఖల్ని తిరస్కరించిన పద్నాలుగు రోజులకి ఈ పెరోల్ ఎలా వచ్చింది అన్నది విచారణకి ఆదేశించాం. ఆ విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయి, దీనికి కారకులు ఎవరు అన్న విషయాలు తెలుస్తాయి. వారి మీద చర్యలు తీసుకుంటామని స్వయంగా హోంశాఖ మంత్రి గారే ఇప్పటికే చెప్పడం జరిగింది. లేఖలు ఇవ్వటమే తప్పని రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ అన్నారు. ఇదే అవిలే శ్రీకాంత్కి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య ఇచ్చిన లేఖలు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ లేఖలు ఆధారం చేసుకుని వారికి పెరోల్ కూడా అప్పుడు ఇవ్వటం జరిగింది. ఈ అనుభవం నాకు నేర్పించిన పాఠం. భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఎవ్వరికీ పెరోల్ లేఖలు ఇవ్వను. పెరోల్ కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎవరు రావద్దని కూడా భవిష్యత్తులో కూడా చెప్తా. ఇది ఒక అనుభవం.